అయినా ఊరు వెళ్ళలేదా?
హాయ్ అండి, మీ అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. నేను ఈరోజు చికెన్ ఫ్రై చేసి చారు పెడుతున్నాను. అదండి.
చికెన్ కడిగి పెట్టుకున్నావా?
చికెన్ కడిగి పెట్టాను, ఉల్లిపాయలు కోసుకున్నాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు.
ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నావు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉంది.
ఇప్పుడు చికెన్ పొయ్యి మీద వేసేస్తాను. వస్తున్నాను.
సరిపోను నూనె.
కొంచెం అంటే సరిపోను.
అదేలే, కొంతమంది తక్కువ వాడతారు, కొంతమంది ఎక్కువ వాడతారు.
ఫస్ట్ నూనెలో బాగా ఎర్రగా వేగిపోవాలి చికెన్. అప్పుడు ఉల్లిపాయ ముక్కలు మసాలా వేసేటప్పుడు చూపిస్తాను.
ఓకే, ముందు ఈ వేయించుతారా?
ముందు చికెన్ బాగా వేగాలి ఎర్రగా.
చింతపండా?
ఇదిగోండి టమాటా చారు పెడుతున్నాను. కొంచెం చింతపండు
నానబెట్టుకోవాలా?
కడిగేసేసి కొంచెం ఒక 5 నిమిషాలు నానబెట్టేసి, ఇదిగోండి టమాటాలు కూడా నేను కడిగి పెట్టుకున్నాను.
నానబెట్టాలి.
టమాటాలు కూడా కట్ చేసేస్తాను. అంటే మనం ఇలా పిసుకునేటప్పుడు తేలిగ్గా అయిపోద్ది.
అదేలే, మొన్న చారు పెట్టి చాలా బాగుంది, అంతకన్నా అదిరిపోవాలి చారు ఈరోజు.
చారు బాగుంటుంది.
మసాలా అన్నీ వేయి, మసాలాలన్నీ
నీరు ఉంటుంది కదా, నీరు పోయే వరకు మగ్గ పెట్టుకోవాలి.
అదంతా. ధనియాలా?
అరే చారు పొడి రెడీ చేసుకుంటున్నాను.
ధనియాలు
కొంచెం ధనియాలు, అంటే ఊరికే అట్లా ఎన్ని ధనియాలు వేసాలి, ఎక్కువ వేయలేదు, సుమారు నాకు అలవాటని సుమారు వేసుకోవచ్చు.
సుమారుగా నీకు అలవాటు కాబట్టి సుమారుగా. చిన్న మొక్క
చాలా గట్టిగా ఉంది.
అది ఎండు కొబ్బరి కదా, కత్తి పెట్టి కొయ్యాలి.
ఇదిగో ఈ ముక్క కొబ్బరి వేసుకోవాలి,
కొబ్బరి
కొంచెం కొబ్బరి వేసుకోవాలి
2 మిరియాల గింజలు.
అని మరి ఎక్కువ వేసుకోకూడదు.
కొంచెం గరం కోసం కొంచెం.
ఒక ఇదిగోండి ఒక 5-6 వేసాలి మిరియాలు.
జీలకర్ర.
జీలకర్ర ఒక స్పూన్ అండి, జీలకర్ర వేసుకోవాలి.
ఏంటిది?
కందిపప్పు, కందిపప్పు కూడా ఒక 2 స్పూన్లు అండి.
కొంచెం కందిపప్పు.
ఈ చారుకి ఏంటంటే ఇవే మసాలా వల్ల టేస్ట్ వస్తుంది.
అవునవును.
కందిపప్పు, మిరియాలు, జీలకర్ర, కొబ్బరి, ఎండు కొబ్బరి, ఇదిగోండి ఎండు మిరపకాయలు, ఎండుమిరపకాయలు కాదు ఎల్లుల్లిపాయలు, ఇదిగోండి ఎండు మిరపకాయలు.
దాంతోపాటు ఎండుమిరపకాయలు కాదు, వెల్లుల్లిపాయ, ఈ ఎండుమిరకాయలు. మరి కారం వేయవా?
దీంట్లో వేసేస్తే చారు పొడిలో వేసేస్తాం కదా, కారం సరిపోతుంది.
కారం అవసరం లేదు.
దాంట్లో కారం వేయను, ఇంకా కారం వేయనండి, ఇట్లా వేసేస్తాను. ఇది ఇప్పుడు నేను మిక్సీ పట్టుకుంటానండి.
ఓకే. నూనె పైకి తేలింది, ఉల్లిపాయలు వేసేస్తావా?
ఇదిగో నూనె పైకి తేలింది కదా, ఉల్లిపాయలు వేసేస్తాను. ఉల్లిపాయలు కరివేపాకు అలా వేసేస్తే అదే బాగా ఎర్రగా మగ్గిపోతుంది అనమాట.
రెండు కలిపేసావు.
ఇది కొంచెం చారు తాలింపులో ఉంచుకుంటా.
వేసావా?
పచ్చిమిరపకాయలు వేసాను, కరివేపాకు వేసాను.
ఉంది, అదిగో కనబడుతుంది. ఓకే.
ఇప్పుడు ఇది బాగా వేగాలి.
బాగా వేగిన తర్వాత అప్పుడు
ఉల్లిపాయ వేగిన తర్వాత అప్పుడు అల్లం పేస్ట్ వేస్తాను.
చాలా నలిగిందా?
ఇది చారు మసాలా రెడీ అయిపోయింది. మెత్తగా నలగకూడదులేండి, ఇలాగే నలగాలి.
కొంచెం నలిగి నలగనట్టుగా కచ్చా పచ్చా అంటారు, అలా ఉండాలి.
ఇలాగే నలగాలి. అవును,
అన్నం కూడా అయిపోస్తుంది.
అన్నం అయిపోయింది, కట్టేసేది. ఇగో టమాటాలు ఇలా మొత్తం పిసికేసాం అనుకో చక్కగా.
రసం దిగుద్ది, బాగుంటుంది. చింతపండు అని టమాటాలా? అన్నం అయిపోయిందిగా, తీసి ఇది పెట్టుకో. ఏంటన్నీ కలిపి నీళ్ళు పోస్తావా?
ఇదిగోండి చింతపండు అది పెట్టాం కదా, ఇప్పుడు పసుపు వేసుకోవాలి ఒక స్పూను, కళ్ళుప్పు
కళ్ళుప్పు సరిపోని కళ్ళుప్పు చాలులే, చారే కావాలంటే కలుపుకోవచ్చు.
సరిపోతుంది.
ఇట్లా పొయ్యి మీద పెట్టేసేలా
ఇది పెట్టేసి మరిగిన తర్వాత అండి, కొంచెం మరిగిద్ది కదా, అప్పుడు ఆ మసాలా వేసుకోవాలి. అదే చారు పొడి, చారు పొడి వేసుకోవాలండి.
ఇది పెట్టుకున్నావు.
ఇదిగోండి అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది కూడా చక్కగా ఏగుతూ ఉంటుంది. అదైతే సరిపోతుందండి.
ఉప్పు కూడా వేయాలా?
పసుపు ఉప్పు వేసేస్తే ఏగుతూ ఉంటుంది. కారం బాగా ఏగిన దగ్గర పడినప్పుడు అప్పుడు కారం వేసుకోవాలి.
పసుపా ఎంత స్పూనా?
ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి.
సాల్ట్.
ఇదిగోండి సాల్ట్, మనం సరిపోతే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ప్రస్తుతానికి వేసాను ఒక స్పూను. ఇదంతా చక్కగా మసాలా ఇట్లా దగ్గరికి వేగిపోవాలండి.
ఇప్పుడు బాగుంటుంది. చక్కగా ఎర్రగా మొక్క కూడా ఎర్రగా ఏగుద్ది.
మగ్గిందా? ఇంకా మగ్గాల?
కొంచెం మగ్గాలే. కారం వేసేస్తాను. దింపుకునే ముందు గరం మసాలా కూడా వేయాలి.
కొంచెం.
అది నేను తర్వాత చూపిస్తాను. అదిగో కారం సరిపోతుంది. ఉప్పు పసుపు అన్నీ వేసాను, కారం కూడా వేసేసాను.
వేసావా?
ఇప్పుడు ఇది వేగటం, తర్వాత గరం మసాలా కొత్తిమీర వేసి దింపేసుకోవడమే.
ఓకే, మరిగిందా?
ఇదిగోండి, ఇలా మరిగేటప్పుడు మనం తయారు చేసుకున్న చారు పొడి ఇది వేసేసుకోవాలి. ఇది వేస్తే అసలు మంచి స్మెల్, చారు చాలా బాగుంటుందండి.
ఇదే వస్తుంది, ఒక పక్క చికెన్ ఫ్రై వాసన, చారు వాసన. మామూలు నాన్ వెజ్ మామూలు కూర అయితే తిన్నా కానీ ఇలా వేపుడు చేసి ఏదైనా సాంబార్ కానీ లేదా ఏదైనా ఉంటే ఇలాగ చారు కానీ తింటాను నేను.
సాంబార్ పెడదాం అనుకున్నాను,
వద్దులే, చారైనా బాగానే ఉంటుంది,
టైం పట్టిద్దిలే అని.
చారైనా బాగానే ఉంటుంది.
చారు బాగుంటుందిగా. ఏదైనా ఫ్రైలో చారు కానీ పప్పుచారు కానీ ఇదే ఇది కానీ ఉండాలి, సాంబార్ కానీ, అప్పుడే టేస్ట్గా ఉంటుంది.
ఆ మసాలా ఏం కానీ భలే కమ్మటి వాసన వస్తుంది.
మంచి వాసన వస్తుంది.
కొంచెం వేస్తావా?
ఇదిగోండి, మరిగేటప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు అదంతా చక్కగా దిగి రసం
బాగుంటుంది. ఓకే, బాగా మగ్గినట్టుంది.
కొంచెం ఆగాలి, ఇంకా పచ్చి ఉంది, వేగిపోయింది ఉల్లిపాయ.
ఎర్రగా వేగిపోయింది ఉల్లిపాయ.
అసలు మనకి పచ్చి కనబడదు అనమాట అట్లా వేపితే. చారు తాలింపు వేసేస్తాను, పోస్తున్నాను. ఏం అవసరం లేదు, తాలింపు గింజలు వేసుకొని
జీలకర్ర వేసాం కాబట్టి ఇంకా అవసరం లేదు.
అవసరంలో. ఇక తాలింపులు,
తాలింపులు. తాలింపు వేగిందా?
ఇక తాలింపు వేగింది. ఉల్లిపాయ ముక్కలను పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
తాలింపు వేసి ఇప్పుడు పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాం.
కరివేపాకు
కరివేపాకు అయిపోయినట్టుంది.
అయిపోయింది. గరం మసాలా వేసి అదేంటి కొత్తిమీర వేస్తాను.
అలాగే
గరం మసాలా వేసుకుంటే స్మెల్ బాగుంటుంది.
అవును, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంత పడాలి.
కొత్తిమీర.
జస్ట్ ఫ్లేవర్ కోసం. మూత పెట్టేది.
తిప్పుతాము.
సూపర్గా ఉంది. తిప్పాలా? తాలింపు అయిందా?
వేగుతుంది. ఎర్రగా ఏగితేనే బాగుంటుంది చారులో. అండి, మా చిన్నతనంలో చాలా బాగా చేసుకున్నాను భోగి పండగ. మా అన్నయ్య వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు వాళ్ళే మా ఇంటి ముందే వేసేవాళ్ళు మంట. 4 రోజుల ముందే పుల్లలు అవి తీసుకొచ్చేసి చక్కగా తెల్లవారుజామున వేసి వేస్తే మా అమ్మ వాళ్ళు ఆ చక్కగా ఆ దాని మీద నీళ్లు కాసేసి నలుగులు పెట్టి తలకు నూనె పెట్టి అన్ని పెట్టి చక్కగా పోసేవాళ్ళండి. మా చిన్నప్పుడు చేసుకునేవాళ్ళం ఆ పండగ. చాలా సరదాగా చాలా ఇష్టంగా ఉండేది. ఇప్పుడే మానేసాము.
మీ మ్యారేజ్ అయినా ఒక 5-6 ఏళ్ళు కూడా ఈవిడ పూజలు అవి చేసిందండి. ఈ పండుగలు చేసేవాళ్ళం. తర్వాత ఏంటంటే ఇక చర్చికి వెళ్ళి వద్దనుకొని వదిలేసామండి అవన్నీ. కాదు ఏంటంటే చిన్నప్పుడు జరిగినవన్నీ గుర్తొచ్చి ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలనిపిస్తుందండి. అందుకని మేము ఇలా మాట్లాడుకుంటున్నాం. కట్టే.
చిన్నప్పుడు భోగి మంటల దగ్గర ఆడుకునేవాళ్ళం అండి. అంతా చలి కాసుకుంటా అంత చక్కగా మంటల చుట్టూ తిరిగి బాగుండేవాళ్ళము. అయితే మా అమ్మ వాళ్ళు భోగి పళ్ళు కూడా పోసేవాళ్ళండి మా అన్నయ్య పిల్లలకు కానీ మాకు కానీ వాళ్ళందరికీ. చిన్నప్పుడు మా అన్నయ్య పిల్లలు వాళ్ళకి చక్కగా భోగి పళ్ళు అవి పోసి సరదాగా ఉండేదండి. మా పండగ అది బాగానే చేసుకునే వాళ్ళము. ఇంకా చర్చికి వెళ్తామని మానేసేసాము.
ఇప్పటికీ ఇలా వదినోళ్ళు అన్నయ్యోళ్ళు బాగా జరుపుకుంటారు ఈ పండుగ.
మా అన్నయ్య వాళ్ళు చేసి బాగా చేసుకుంటారండి.
బాగా వాళ్ళ అన్నయ్య వాళ్ళ పిల్లలు బాగా జరుపుకుంటారు, వీళ్ళ బంధువులు అందరూ. వీలైతే మంచిది కొందాం. ఇప్పుడు వెళ్తాం కదా డిమార్ట్కి. అంతా అయిపోయిందా?
ఇదిగోండి, చికెన్ ఫ్రై చేశాను, టమాటా చారు పెట్టాను, అన్నం వండేసాను. ఈ రోజు వీడియో ఇదండి మాది. మా వీడియో ఇదండి. మా వీడియో నచ్చితే మీరు లైక్ చేసి మా కామెంట్ ద్వారా తెలియజేయండి.
అదేవిధంగా షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్.
కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు ఎలా ఉంటున్నాయో మాకు తెలియజేయండి.
అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరైనా తెలిసిన ఉంటే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోలు చూసి కామెంట్లు పెడుతున్నారు, మమ్మల్ని ఆదరిస్తున్నారు, అందుకే మీకు చాలా చాలా thanks అండి.
చాలా thanks అండి.
ఇంకోటి ఏంటంటే మళ్ళీ మీకు భోగి శుభాకాంక్షలు అండి మీ అందరికీ.
భోగి శుభాకాంక్షలు.
ఓకే, బాయ్ అండి. చాలా చాలా Thanks అండి.
బాయ్ అండి.
చికెన్ కర్రీ చారు అన్నీ మొత్తం అయిపోయింది కదా. నేను చికెన్ ఫ్రై ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తానండి.
వంట అయిపోయింది.
వేడన్నం.
జాగ్రత్త.
వేడి వేడి అన్నం, చికెన్ ఫ్రై ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. అంటే వేడిగా ఉంది కండి, కొంచెం కాలుతుంది.
నువ్వేంటి కాల్తే పట్టుకోలేవు?
నేను పట్టుకోలేను, నాకు అలవాటు. సూపర్, చాలా బాగుంది.
చికెన్ పీస్ కూడా కొంచెం తిను.
ఇదిగోండి చికెన్ ఫ్రై. చికెన్ ముక్క.
చికెన్ పీస్ బాగా ఉడికిందా? బాగుందా? సూపర్గా ఉంది.
సూపర్గా ఉందండి. చారు కూడా పోసుకొని చెప్తాను.
కొంచెం చారు పోసుకో, వేడిగా ఉంది, జాగ్రత్త. వేడి వేడి చారు.
ఇదిగోండి వేడి వేడి చారు. టమాటా చారు పోసుకున్నాను. ఈ చికెన్ ముక్క నంచుకొని ఈ టమాటా చారు ఎలా ఉందో చెప్తాను.
బాగుందా?
సూపర్ అండి. ఎంత అన్నం తింటాను ఇప్పుడు, అంత బాగుంది.
తిను.
అంత బాగుందండి.
నీకు ఎంతకాలం తిను.
టమాటా చారు బాగుంది, ఫ్రై బాగుందండి, చాలా బాగుంది.
సరే, నాకు లేక నువ్వు కూడా తిని నచ్చితే.
తినేస్తా.
ఓకే.